తన కార్పై గీతలు పడడంతో నష్టపరిహారంగా డబ్బు ఇవ్వమని సాగర్తో గొడవ పడుతున్నాడు రుద్ర. ఇంతలో అక్కడికి వచ్చింది సాగర్ అసిస్టెంట్ జాస్మిన్. ఆమెను చూడగానే రుద్ర తన దూకుడు తగ్గించి ఒక అడుగు వెనక్కి వేశాడు. ఈరోజు కొంచెం ఓపిక పడితే మధులత స్వప్నలోక్ గ్రూప్లోకి ఎంటర్ అవుతుంది. ఫ్యూచర్లో ఆమె సెలబ్రిటీగా మారితే తనకు కూడా లాభం ఉంటుందని అతను అనుకున్నాడు. అందుకే జాస్మిన్ను చూడగానే అక్కడే ఆగిపోయాడు. అప్పుడు జాస్మిన్ హడావుడిగా అక్కడికి వెళ్ళి సాగర్ ఎదురుగా నుంచొని, సారీ ప్రెసిడెంట్, నేను లేటుగా వచ్చాను, మీకు ఎలాంటి ఇబ్బంది కలగలేదు కదా అని అడిగింది. వెంటనే రేష్మ కూడా, సాగర్ సార్ మీరు బాగానే ఉన్నారా అని ఆందోళనగా అడిగింది. అది చూసి అక్కడున్న ముగ్గురు షాక్ అయ్యారు. సరిత అయోమయంగా చూస్తూ, నేనేమైనా తప్పుగా విన్నానా? ఇతను స్వప్నలోక్ గ్రూప్కి ప్రెసిడెంటా? నేనింకా అతనిక్కడ వర్క్ చేస్తున్నాడేమో అని అనుకున్నాను అని మనసులోనే అనుకుంది. అప్పుడు సాగర్ జాస్మిన్ వైపు సీరియస్గా చూసి, మన కంపెనీ ఒక ఎంటర్టైన్మెంట్ కంపెనీ అని నాకు తెలుసు, కానీ ఇలా ఎక్కడ పడితే అక్కడ గొడవలు చేస్తూ అందర్నీ ఎంటర్టైన్ చేస్తుందని నాకు తెలీదు. నీకేమైనా తెలుసా అని కోపంగా అడిగాడు. సారీ సార్, నేను కంపెనీ మేనేజ్మెంట్ని సరిగ్గా చేయలేకపోయాను, కానీ మరోసారి ఇలాంటివి జరగవని నేను హామీ ఇస్తున్నాను అని తలంచుకుని గౌరవంగా సమాధానం చెప్పింది జాస్మిన్. నిజానికి ఆమె మనసులో చాలా భయపడుతుంది. ఎందుకంటే ఇలాంటి విషయం జరగడం ఇది రెండోసారి. మరీ ముఖ్యంగా తన కంపెనీలోనే సాగర్ అవమానాలను ఎదుర్కొంటున్నాడు. అందుకే ఆమెకు గిల్టీగా అనిపించింది. జాస్మిన్ గారు, మీరేదైనా పొరబడుతున్నారా? అక్కడ ఉన్నది డొక్కు సైకిల్పై వచ్చిన ఒక పనికిరాని వ్యక్తి. అతను స్వప్నలోక్ గ్రూప్కి సీఈఓ ఎలా అవుతాడు అని రుద్ర నమ్మలేనట్లుగా అడిగాడు. అప్పుడు జాస్మిన్ అతని వైపు కోపంగా చూస్తూ, నేను ఈ కంపెనీ సీఈఓ సెక్రటరీని, నా బాస్ ఎవరో నాకు తెలీదా అని అంది. ఆ మాట విని రుద్ర ఒక క్షణం ఊపిరి గట్టిగా పీల్చుకున్నాడు. ప్రశాంతంగా ఉండటానికి తన శ్రాయాశక్తులా ప్రయత్నిస్తున్నాడు. సరే, అతను స్వప్నలోక్ గ్రూప్ సీఈఓ అయినప్పటికీ కంపెనీ రూల్స్ దాటి వెళ్ళకూడదు కదా. ఈ పార్కింగ్ ప్లేస్లో ఇలా సైకిల్ పార్క్ చేయడం వల్లే ఈరోజు ఇంత పెద్ద గొడవ జరిగింది అని తనను తాను సమర్థించుకోవడానికి చూశాడు. హలో మిస్టర్, మీకు కళ్ళు సరిగ్గా కనిపిస్తున్నాయని అనుకుంటున్నాను. దయచేసి మీరు ఒకసారి అటువైపు చూడండి అంటూ జాస్మిన్ తన చేతిని పక్కనే ఉన్న సైన్ బోర్డ్ వైపు చూపించింది. దానిపైన సీఈఓ పార్కింగ్ ప్లేస్ అని రాసి ఉంది. అప్పుడు జాస్మిన్ మాట్లాడుతూ, ఇది స్పెషల్గా సీఈఓ కోసం అని క్లియర్గా రాసుంది. ఇంకా చెప్పాలంటే ఈ కంపెనీ మొత్తం సీఈఓదే. సీఈఓ ఎక్కడ కావాలన్నా పార్క్ చేసుకోవచ్చు. కాబట్టి సైకిల్ పార్క్ చేయడం గురించి నువ్వు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఏది కావాలన్నా లోపలికి తీసుకురావచ్చు. అవసరమైతే గేదెలు కూడా తీసుకొచ్చి కట్టేస్తారు. అడగడానికి నువ్వెవరు అని అంది. సైన్ బోర్డుపై సీఈఓ కోసం స్పెషల్ పార్కింగ్ ప్లేస్ అని క్లియర్గా రాసి ఉండడంతో అది చూసి రుద్రముఖం వికారంగా మారిపోయింది. మీరు మా సార్ పర్మిషన్ లేకుండా మా సార్ పార్కింగ్ ప్లేస్లో కార్ పార్క్ చేశారు. అందుకే మీ వల్ల మా సార్ సైకిల్ కూడా పాడైపోయింది. కాబట్టి నష్టపరిహారం చెల్లించాల్సింది మా సీఈఓ కాదు, మీరే అని చెప్పింది జాస్మిన్. ఆ మాట వినగానే రుద్రగుండె ఒక్కసారిగా జారిపోయింది. ఇప్పుడు ఈ సైకిల్కి ఎంత డబ్బు నష్టపరిహారం అడుగుతాడో అని భయంగా సాగర్ వైపు చూశాడు. ఇంతలో జాస్మిన్, సార్ వీళ్ళ కోసం పోలీసుల్ని పిలవమంటారా అని అడిగింది. అవసరం లేదు, సైకిల్ వాల్యూ ఎక్కువ కాదు, దీనికోసం పోలీసులను ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ లివ్ it అని అన్నాడు సాగర్. ఓకే సార్ అని చెప్పిన సెక్రటరీ జాస్మిన్ తల తిప్పి రుద్రవైపు కోపంగా చూసి, సారీ మిస్టర్ రుద్ర, ఇక ఫ్యూచర్లో మీరు ఎప్పుడూ మా స్వప్నల గ్రూప్లో అడుగు పెట్టకుండా ఉంటేనే మంచిది. ఇక మీరు బయలుదేరండి, లేదంటే ఆ తర్వాత జరిగేదాన్ని మీరు తట్టుకోలేరు అని చెప్పింది. సాగర్ ఏం మాట్లాడకుండా పక్కనే ఉన్న సరిత వైపు చూసి, మనం వెళ్దామా? ఈరోజు మీరు నా కంపెనీకి కొత్తగా వచ్చారు కాబట్టి ఒకసారి లోపలికి వచ్చి చూడండి. మీకెవరైనా సెలబ్రిటీలు నచ్చితే ఆటోగ్రాఫ్ కూడా తీసుకోవచ్చు అని చెప్తూనే ముందుకు నడిచాడు. సాగర్ తనతో ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతూ ఉండడంతో అప్పటి వరకు నిలబడిపోయిన మధులత వెంటనే హడావుడిగా, సాగర్ ఒక క్షణం ఆగండి అని అంది. నిజానికి ఆమె మనసులో ఏవేవో అనుమానాలు నిండి ఉన్నాయి. కాసేపటి క్రితం సాగర్ కనిపించినప్పుడు అతనికి లైఫ్ గురించి లెసన్స్ చెప్తూ ఎంతగా అవమానించిందో గుర్తు చేసుకుంది. ఆ క్షణం ఆమెకు తన ముఖం సాగర్కి ఎలా చూపించాలో అర్థం కాలేదు. అయినా అవసరం తనది కావడంతో బలవంతంగా అతనితో మాట్లాడడానికి ప్రయత్నిస్తుంది. ఆమె పిలుపు వినగానే సాగర్ ఆగి ఆమె వైపు చూసి, ఏంటి మేడం, మీరు నాకు నేర్పించాల్సింది ఏదైనా మిగిలి ఉందా అని నవ్వుతూ అడిగాడు. లేదు సాగర్ గారు, ఇదంతా నా తప్పే. దానికి నేను మిమ్మల్ని క్షమాపణ కోరుతున్నాను. అలాగే మిమ్మల్ని ఒక విషయం అడగాలనుకుంటున్నాను అని సాధ్యమైనంత వినయంగా అడిగింది. మీరు ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం గురించి వచ్చుంటే ఆ జాబ్కి సంబంధించిన ఇంటర్వ్యూల కోసం, కాంట్రాక్ట్ కోసం మీరు నా సెక్రటరీ జాస్మిన్ని అప్రోచ్ అవ్వండి అని సింపుల్గా చెప్పాడు సాగర్. మధులత ఒకప్పుడు అతనికి చదువు నేర్పించిన కౌన్సిలర్. అందుకే ఆమెకు కృతజ్ఞతగా ఏదో ఒకటి చేయాలని అనుకున్న సాగర్ ఆమె జాబ్ విషయంలో నెగిటివ్గా ఆలోచించలేకపోయాడు. అతని రియాక్షన్ చూడగానే మధులత కొంచెం గట్టిగా ఊపిరి పీల్చుకుని కూల్గా ఉండడానికి ప్రయత్నిస్తూ, thank you Sagar గారు అని చెప్పి వెంటనే జాస్మిన్ వెనకే ఫాలో అవుతూ లోపలికి వెళ్ళింది. అప్పుడు సాగర్ తనతో ఉన్న సరితను స్వప్నలోకి సాదరంగా ఇన్వైట్ చేసి నేరుగా తన క్యాబిన్లోకి వెళ్లి కూర్చున్నాడు. సరిత కూడా అతనికి ఎదురుగానే ఉన్న చైర్లో కూర్చొని ఉంది. సాగర్ వెంటనే తన ముందున్న సిస్టమ్ ఓపెన్ చేసి చూస్తున్నాడు. అప్పుడు సరిత నెమ్మదిగా, సాగర్ గారు, మీరు స్వప్నలోక్ గ్రూప్ సీఈఓ అని నేను నిజంగా ఊహించలేదు అని అంది. సాగర్ అప్పటికే సిస్టంలో ఏవో డాక్యుమెంట్స్ సీరియస్గా చదువుతూ ఉన్నాడు. అందుకే సరిత మాటలు పట్టించుకోలేదు. ఈ మధ్య కొద్ది రోజుల్లోనే ఎనిమిది అడ్వర్టైజింగ్ కంపెనీలు తమ కొలాబరేషన్ క్యాన్సిల్ చేసుకున్నట్లు డాక్యుమెంట్స్లో ఉంది. దానిని చూసిన సాగర్ దీర్ఘంగా ఏదో ఆలోచించడం మొదలుపెట్టాడు. అదంతా వైభవ్ వల్లే జరుగుతుందని అతను అర్థం చేసుకున్నాడు. ఆ సమయంలో హఠాత్తుగా సాగర్ ఫోన్ రింగ్ అయింది. కాలర్ ఐడి చూస్తుంటే అది బద్రీనారాయణ నుంచి వచ్చిన కాల్ అని అర్థమైంది. దాంతో వెంటనే కాల్ లిఫ్ట్ చేశాడు. కాల్ కనెక్ట్ అవ్వగానే బద్రీనారాయణ హడావుడిగా, సాగర్, ఆ ముక్తా ఫ్యామిలీ షేర్స్తో పాటు నేనిచ్చిన ఫారిన్ ట్రేడింగ్ కంపెనీ వాటాలన్నీ ఆ ముక్తాదేవికి ఇచ్చేయమని మీరు అఖిల మేడంతో చెప్పారా అని అడిగాడు. ఆ మాట విని సాగర్ కోపంగా, నువ్వేం మాట్లాడుతున్నావు బద్రి అని ముఖం చిట్లించాడు. నేను ఒక ప్రాజెక్ట్ కోసం సిటీకి వచ్చాను. రాగానే ఫారిన్ ట్రేడ్ కంపెనీ షేర్స్ అన్ని ఇప్పుడు ముక్తా గ్రూప్కి చెందినవని నాకు న్యూస్ వచ్చింది. ఇది మీకు తెలియదా సాగర్ అని అడిగాడు బద్రీనారాయణ. నాకు తెలీదు. ప్రస్తుతం ఆ గ్రూప్తో కానీ ఆ ఫ్యామిలీతో కానీ నాకు ఎలాంటి సంబంధం లేదు. ఇక ఫారిన్ ట్రేడ్ కంపెనీ విషయానికొస్తే ఆ విషయంలో నువ్వేం చేయాలనుకుంటే అదే చేయి అని చెప్పి ఫోన్ కట్ చేశాడు సాగర్. ఆవేశంగా ఫోన్ పెట్టేసిన సాగర్ మనసులో ఆలోచిస్తూ, నేను లేని టైం చూసుకుని వాళ్ళు అఖిలను బ్లాక్మెయిల్ చేసి షేర్స్ తీసుకొనుంటారు అనుకున్నాడు. ఆ ఆలోచన మనసులోకి రాగానే అతనికి అఖిలపై కోపం వచ్చింది. ఆ షేర్స్ ఎప్పటికీ ఎవరికీ తిరిగి ఇవ్వొద్దని ఆమెకు పదే పదే చెప్పాడు సాగర్. కాని ఆమె ఇంత తెలివి తక్కువగా ప్రవర్తిస్తుందని అసలు ఊహించలేదు. ఒక వారం రోజులు కలవకపోతే ఇలాంటి పని చేసేసింది అని విసుగ్గా అనుకున్నాడు.
ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tuned to Pocket F M.